BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి మహిళా సంరక్షణ కార్యదర్శులను మహిళా పోలీసులుగా మారుస్తూ జీవో నంబర్ యాభై తొమ్మిదిని విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇప్పుడు దీని మీద హైకోర్టులో వ్యాజ్యాలు అనేవి దాఖలు కావడంతో ఈ కేసు అనేది హీరింగ్కి వచ్చినటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ జీవో నంబర్ యాభై తొమ్మిదిని ఉపసంహరించుకున్నట్టుగా మరి హైకోర్టులో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఎవరైతే గ్రామ మరియు వార్డ్ సచివాలయాలలో ప్రస్తుతం మహిళా పోలీసులుగా పనిచేస్తున్నారో వారి యొక్క డిసిగ్నేషన్ను మరలా మహిళా సంరక్షణ కార్యదర్శిగానే పేర్కొనడం జరుగుతుంది. అలాగే మహిళా సంరక్షణ కార్యదర్శులకు ఇదివరకు ప్రభుత్వం యూనిఫామ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని కూడా పేర్కొంది. దాన్ని కూడా ఉపసంహరించుకుంటున్నట్లుగా మనకు తెలుస్తోంది. మరి దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వార్డ్ మహిళా కార్యదర్శులను మహిళా పోలీసులుగా నియమిస్తూ గతంలో జారీ చేసిన జీవో యాభై తొమ్మిదిని ఉపసంహరించుకుంటున్నట్లు ప్రభుత్వ న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. జీవో యాభై తొమ్మిదిపై దాఖలైన వ్యాజ్యాల విచారణ సందర్భంగా ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ఈ విషయంలో డ్రెస్ కోడ్ సైతం అనగా యూనిఫామ్ సైతం ఉపసంహరించుకుంటున్నట్టు చెప్పారు. మహిళా పోలీస్ సేవలను ఏ విధంగా వినియోగించుకోవాలనే విషయంపై ప్రభుత్వం కసరత్తు చేస్తోందని, దీనిపై పూర్తి వివరాలతో అఫిడవిట్ దాఖలు చేస్తామని ఉన్నత న్యాయస్థానానికి తెలిపారు. దీంతో ఈ కేసు తదుపరి విచారణను హైకోర్టు మరో వారం పాటు వాయిదా వేసింది. మరి ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా మనం చూడవచ్చు. జీవో యాభై తొమ్మిదిపై పునరాలోచన హైకోర్టుకు నివేదించిన ప్రభుత్వ న్యాయవాది. గ్రామ వార్డు సచివాలయాల్లోని మహిళా సంరక్షణ కార్యదర్శులను మహిళా పోలీసులుగా పరిగణిస్తూ జారీ చేసిన జీవో యాభై తొమ్మిదిపై పునరాలోచన చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం గురువారం హైకోర్టుకు నివేదించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కోర్టు ముందు ఉంచేందుకు కొంత గడువు కావాలని ప్రభుత్వ న్యాయవాది వివేకానంద హైకోర్టును కోరారు. దీంతో న్యాయస్థానం తదుపరి విచారణను ఈ నెల ఇరవై మూడవ తేదీకి వాయిదా వేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, న్యాయమూర్తి జస్టిస్ బొడ్డుపల్లి శ్రీ భానుమతిలతో కూడిన ధర్మాసనం గురువారం ఉత్తర్వులిచ్చింది. జీవో యాభై తొమ్మిది ఏపీ పోలీస్ చట్ట నిబంధనలకు రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రకటించి ఆ జీవోను రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో వేరువేరుగా మూడు ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలైన విషయం తెలిసిందే. మరి ప్రభుత్వం కోరడంతో ఈ కేసును ఈ నెల ఇరవై మూడవ తేదీకి వాయిదా వేయడం జరిగింది. కాబట్టి గ్రామ మరియు వార్డ్ మహిళా సంరక్షణ కార్యదర్శులకు మరి ఏ ఏ విధులు ఉంటాయి అనే వివరాలు మనకి తెలియాలి అంటే మరి ప్రభుత్వం ఇరవై మూడవ తేదీన వాయిదాలో మరి సమర్పించే అఫిడవిట్లో మనకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అసలు ఈ జీవో యాభై తొమ్మిదిని ప్రభుత్వం రద్దు చేసింది, మరి ఆ జీవో యాభై తొమ్మిదిలో ఏం పేర్కొన్నారు అనే విషయాలను మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ మీరు G O M S number fifty nine మహిళా సంరక్షణ కార్యదర్శులను మహిళా పోలీసులుగా మారుస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవోని ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ జీవో జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటవ తేదీన జారీ చేయడం జరిగింది. మరి ఇందులో పూర్తిగా mahila samrakshana కార్యదర్శులు అంటూ మరి ఇదివరకు ఎక్కడైతే పేర్కొన్నారో దాని స్థానంలో మహిళా పోలీసులుగా మార్చుకోవాలి అంటూ ఈ జీవో తెలియజేయడం జరిగింది. అందుకనే అప్పటి నుంచి గ్రామ సంరక్షణ కార్యదర్శులందరినీ కూడా మహిళా పోలీసులుగా పేర్కొనడం జరుగుతుంది. దాంతోపాటు మహిళా పోలీసులుగా నియమించిన వీరందరికీ మరి భవిష్యత్తులో ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది, వారికి కావాల్సినటువంటి ట్రైనింగ్ అని పేర్కొన్నారు. దాంతోపాటు కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా ఇందులో ఇచ్చారు. మహిళా పోలీసులుగా మారినటువంటి mahila samrakshana కార్యదర్శులకు మరి యూనిఫామ్ను ఎలాగైతే lady constables ధరిస్తారో అదేవిధంగా అందించడం జరుగుతుందని, మరి మహిళా పోలీసులకు కూడా మహిళా కానిస్టేబుల్కు ఉన్నటువంటి అథారిటీస్ మరియు పవర్స్ అనేవి కూడా వారికి ఇవ్వడం జరుగుతుందని, మహిళా పోలీసులు వారికి దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కు మరి రిప్రజెంటేటివ్గా ఉండాల్సి ఉంటుంది అనే విషయాన్ని, భవిష్యత్తులో వారికి అడిషనల్ హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతులు ఇచ్చే విషయమై కూడా ఇక్కడ ఆలోచిస్తున్నామని, భవిష్యత్తులో దీనికి సంబంధించి మరికొన్ని మార్పులు చేర్పులు కూడా చేస్తాము మహిళా పోలీసులకు సంబంధించి అంటూ మరి జూన్ ఇరవై మూడవ తేదీన జీఓఎంఎస్ నంబర్ యాభై తొమ్మిది అనేది జారీ చేయడం జరిగింది. మరి దీనికి వ్యతిరేకంగా హైకోర్టులో మూడు వ్యాజ్యాలు అనేవి దాఖలు కావడం, ఆ కేసు అనేది మొన్న విచారణకు రావడంతో మరి ఈ జీఓఎంఎస్ నంబర్ యాభై తొమ్మిదిని ఉపసంహరించుకున్నట్టున్నట్లు ప్రభుత్వం తెలియజేసింది. అలాగే ఈ నెల ఇరవై మూడవ తేదీకి ఈ కోర్టు కేసు వాయిదా వేయడంతో ఆ రోజు ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేస్తుంది. మరి ఆ అఫిడవిట్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలను పేర్కొంటుందో అవన్నీ కూడా ఈ మహిళా పోలీసులకు అనగా mahila samrakshana కార్యదర్శులకు మరి వర్తించబోతున్నాయి. ఇది టోటల్గా జీఓఎంఎస్ నంబర్ యాభై తొమ్మిది రద్దుకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.